హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను పఫ్ కోసం ఎగస్ట్రా క్లాత్ అయితే తీసుకోలేదు పైన, అంటే మర్చిపోయాను అనమాట. నేను దాన్ని ఎలా కవర్ చేస్తానని చెప్తాను. ముందు వీడియోలో నేను మీకు కటింగ్లో చెప్పాను కదా, ఒరిజినల్ క్లాత్ మాత్రం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నాను, లైనింగ్ క్లాత్ మాత్రమే కట్ చేసుకుంటా మర్చిపోయానని. ఇప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్కి ఇలా తీసేసుకుని ఒక క్లాత్ తీసేసుకున్నాను, కొంచెం వెడల్పు వచ్చేసి 4 ఇంచులు అలాగా. ఇది 1 ఇంచు వరకు ఉంచుకుని మనం కరువు తీసుకుంటాం కదా, ఆ ప్లేస్ అనమాట. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా క్లోజ్ చేసుకుని ఇప్పుడు మనకి 2 ఇంచులు అనుకుంటున్నానండి నేనైతే, ఎందుకంటే ఎక్కువ పెట్టొద్దన్నారు. ఇంకోండి కరువు తిరిగింది ఈ ప్లేస్ అనమాట. సో ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఒరిజినల్ క్లాత్ కూడా మీరు అలాగే మర్చిపోయారనుకోండి, ఒరిజినల్ క్లాత్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. కానీ జాయింట్ అనేది కనిపిస్తుంది అనమాట. కానీ మరీ అంత పర్టికులర్గా ఏం కనిపించదు, ఎందుకంటే ఫ్రిల్స్ పెడతాం కాబట్టి కవర్ అయిపోతుంది. ఇలా షేప్ తిప్పేసేయండి, అంతే అయిపోయింది. చూసారా, మనకి పఫ్ కావాల్సిన క్లాత్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఒరిజినల్ క్లాత్ ఇలాగ తీసేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోండి. కింద నేను పైపింగ్ కానీ ఏం కానీ వేయట్లేదు. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఏమైనా ఉంటే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి, వేసేసుకుందాం అది కూడాని. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంటే స్టార్టింగ్ ఎండింగ్ చూసుకున్నాం కదా, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకి క్లాత్ అనేది.
ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఎక్కడ కూడా అతుకు వేసినట్టు కూడా అనిపించదు. మర్చిపోతే ఎప్పుడైనా మీరు నాలాగా మర్చిపోతే ఇలాగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇంకోటి వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కూడా మర్చిపోయామంటే మళ్ళీ ఇలాగే జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ అనేది మరీ అంత మనకి కనిపెడితే దగ్గర నుంచి వచ్చి చూస్తే తప్ప కనిపించదండి. నార్మల్గా దూరంగా ఉంటే బాగానే ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే చాలాసార్లు మర్చిపోయాను ఇలాగే. ఇదిగోండి చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎంత పొడుగు కావాలంటే అంత పఫ్ హైట్ తీసుకోవచ్చు అనమాట. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి మరి ఎక్కువ హైట్ అయితే పెట్టట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇది మాట అసలైంది. అక్కడి నుంచి ఒక 2 ఇంచులు పొడుగు, 2 ఇంచులు వెడల్పు. మీకు క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు 2.5, 3, 5 కూడా పెట్టుకోవచ్చు అండి. 5 పెడితే మరీ హైట్గా ఉంటుంది. సో అంత హైట్ వద్దనుకుంటే 2 ఇంచుల నుంచి స్టార్ట్ చేసుకోండి. 1.5 ఇంచులు పెట్టినవి కూడా ఉన్నాయి. జస్ట్ లైట్గా కనిపిస్తుంది అనమాట పెట్టామా లేదా అనేది. కొంతమందికి ఎక్కువ నచ్చదు కదా మరీ ఓవర్గా. నేనైతే కొంచెం కొద్దిగా యంగ్ మదర్స్ ఉంటారు కదా, మాకు అంత ఫ్యాషన్గా వద్దు అనుకునే వాళ్ళకి నేను 2 ఇంచులు పెడతాను, లేదంటే 1.5 పెడతాను. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. దీన్ని కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
అంతే అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ ఒకసారి చెప్పండి అక్క అని అడిగారు. సైడ్ జాయింట్ ఎప్పుడు అయినా సరే, నేను ఇదైనా కాదు బ్లౌజ్ అయినా లేదంటే ఫ్రాక్ అయినా ఏదైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, బ్యాక్ పార్ట్ మాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్టే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ వచ్చేసి నడుము లూజ్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి, అంతకంటే ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగోదు. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇంకొక స్టిచ్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా ఇలా చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. రెండోదండి, రెండోది కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చి ఆర్మ్ లూజ్ కూడా వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. కార్నర్కి అంటే ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట అనమాట. ఈ కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అంతేనండి. టిప్స్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.